బంగ్లాదేశ్ పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్టు పార్టీ ఘన విజయం సాధించింది. జమాతే ఇస్లామీ కూటమి చతికిలపడింది. తదుపరి ప్రధానమంత్రిగా బీఎన్పీ చైర్మన్ తారిక్ రెహమాన్ బాధ్యతలు చేపట్టేందుకు సిద్ధమయ్యారు. దేశ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని ప్రకటించారాయన. హసీనా ప్రభుత్వ పతనం తర్వాత మహమ్మద్ యూనుస్ తాత్కాలిక నాయకత్వ పాలనలో హిందువులపై దాడుల నేపథ్యంలో జరిగిన ఈ ఎన్నికలకు ప్రత్యేక ప్రాధాన్యత ఏర్పడింది. రెహమాన్కు భారత ప్రధాని మోదీ అభినందనలు తెలిపారు. ఇరు దేశాల మధ్య సంబంధాలు బలోపేతం కావాలని ఆకాంక్షను వ్యక్తం చేశారు.
బంగ్లాదేశ్ పార్లమెంట్ ఎన్నికల్లో బంగ్లాదేశ్ నేషనలిస్ట్ పార్టీ బీఎన్పీ విజయకేతనం ఎగురవేసింది. మొత్తం 299 స్థానాలకు జరిగిన పోలింగ్లో మిత్రపక్షాలతో కలిపి 212 స్థానాలను గెలుచుకుంది. ప్రభుత్వ ఏర్పాటుకు కావాల్సిన మెజారిటీ మార్క్ను బీఎన్పీ దాటేసింది. ఈ క్రమంలో మాజీ ప్రధాని ఖలీదా జియా కుమారుడు తారిక్ రెహమాన్ నేతృత్వంలో ప్రభుత్వ ఏర్పాటుకు మార్గం సుగమమైంది. తారిక్ రెహమాన్ ఢాకా 17, బోగ్రా 6 స్థానాల నుంచి బరిలోకి దిగగా ఈ రెండు చోట్ల కూడా భారీ మెజారిటీతో విజయం సాధించారు. సుదీర్ఘకాలం పాటు ప్రవాసంలో ఉన్న ఆయన ఇటీవలే స్వదేశానికి తిరిగి వచ్చి పార్టీని విజయపథంలో నడిపించారు. తారిక్ రెహమానే తదుపరి ప్రధానమంత్రి అవుతారని ఆ పార్టీ ఇప్పటికే ప్రకటించింది. కాగా ఎన్నికలకు కొన్ని రోజుల ముందే రెహమాన్ తల్లి ఖలీదా మరణించిన సంగతి తెలిసిందే. దీంతో ఎన్నికల విజయోత్సవాలను వాయిదా వేయాలని రెహమాన్ పార్టీ కార్యకర్తలకు సూచించారు. సాధారణ ప్రార్థనలు మాత్రమే నిర్వహించాలని పిలుపునిచ్చారు. బంగ్లాదేశ్ ప్రజలు తమ పార్టీని గెలిపించడంపై తారిక్ రెహమాన్ ఆనందం వ్యక్తం చేశారు. గత 10 ఏళ్లుగా దేశ ప్రజలు ఈ రోజు కోసం ఎదురు చూస్తున్నారని వ్యాఖ్యానించారు. దేశవ్యాప్తంగా ప్రజలు బయటకి వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటే ఎలాంటి కుట్రనైనా తిప్పికొట్టవచ్చని తెలిపారు. బీఎన్పీ అధికారంలోకి వస్తే మహిళా సాధికారతపై దృష్టి పెడతామని రెహమాన్ స్పష్టం చేశారు. బంగ్లాదేశ్ జనాభాలో సగం మంది మహిళలే ఉన్నారని, వారిని వెనక్కి వదిలేసి దేశం ముందుకు సాగలేదని అన్నారు. అందుకే తమ మేనిఫెస్టోలో మహిళా సాధికారిత ప్రధాన అంశమని పేర్కొన్నారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలిగితే మొదటి రోజు నుంచి ఈ దిశగా పనిచేయడం ప్రారంభిస్తామని రెహమాన్ వివరించారు. బీఎన్పీ విజయంతో భారత్ సంబంధాలు మళ్లీ బలపడే అవకాశముంది. ఈ పార్టీతో చెప్పుకోదగ్గ సంబంధాలు లేకపోయినా దాన్నొక ప్రజాస్వామ్య పార్టీగా చూస్తోంది. రెహమాన్ తల్లి జియా ఖలీదా అనారోగ్యానికి గురైన సందర్భంలో ప్రధాని మోదీ పరామర్శించారు. బంగ్లాదేశ్ ఎన్నికల్లో విజయం సాధించిన రెహమాన్కు భారత ప్రధాని నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలియజేశారు. మీ నాయకత్వంపై బంగ్లా ప్రజల విశ్వాసానికి ఈ గెలుపు నిదర్శనం. ప్రజాస్వామ్య ప్రగతిశీల సమ్మిళిత బంగ్లాదేశ్కు భారత్ ఎల్లప్పుడూ మద్దతుగా నిలుస్తోంది. ఇరు దేశాల సంబంధాల బలోపేతం, ఉమ్మడి లక్ష్యాలపై ముందుకు వెళ్లేందుకు మీతో కలిసి పనిచేసేందుకు ఎదురుచూస్తున్నాం అని మోదీ ఎక్స్ ఖాతాలో తెలిపారు. బంగ్లాదేశ్ ఎన్నికల తీర్పును గుర్తించినందుకు భారత ప్రధానికి బీఎన్పీ కృతజ్ఞతలు తెలిపింది. ఈ విజయంతో ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం అవుతాయని ఆశాభావం వ్యక్తం చేసింది.
మరోవైపు బంగ్లా ఎన్నికల్లో విజయం సాధించినందుకు బీఎన్పీని కాంగ్రెస్ అభినందించింది. బంగ్లాదేశ్ ప్రాంత స్థిరత్వం, శాంతి కోసం భారత మద్దతు ఎల్లప్పుడూ ఉంటుందని కాంగ్రెస్ పార్టీ చీఫ్ మల్లికార్జున్ ఖర్గే అన్నారు. కాగా బంగ్లా మాజీ ప్రధాని షేక్ హసీనా భారత్లో ఆశ్రయం కారణంగా ఇరు దేశాల మధ్య దౌత్య విభేదాలు రావడం తెలిసిందే. మరోవైపు విజయంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న జమాతే ఇస్లామీ పార్టీకి ఎదురుదెబ్బ తగిలింది. షఫీకుర్ రెహమాన్ సారథ్యంలోని ఆ పార్టీ 70 సీట్లకు పరిమితమైంది. ఈ ఫలితాలపై జమాతే అసంతృప్తి వ్యక్తం చేసింది. కొన్ని స్థానాల ఫలితాల పట్ల అనుమానాలు ఉన్నాయని తెలిసింది. ఓటింగ్ ఫలితాలను, శాతాలను చూపించడానికి ఎన్నికల కమిషన్ విముఖత చూపిందని ఆరోపించింది. పరిపాలనలోని ఓ వర్గం బీఎన్పీ వైపు మొగ్గు చూపి ఫలితాలను ప్రభావితం చేసిందని వ్యాఖ్యానించింది. ఇవన్నీ అనుమానాలకు తావిస్తున్నాయని జమాతే తెలిపింది. తమకు ఓటేసిన వారందరికీ కృతజ్ఞతలు చెప్పడంతో పాటు న్యాయం కోసం తమ పోరాటం కొనసాగుతుందని ప్రకటించింది. మరోవైపు జమాత్ కూటమితో కలిసి బరిలోకి దిగిన నేషనల్ సిటిజన్ పార్టీకి 6 సీట్లు వచ్చాయి. బంగ్లాదేశ్లో ఆగస్టు 2024లో షేక్ హసీనా అవామీ లీగ్ ప్రభుత్వం పడిపోయిన తరువాత ఏర్పడిన మొహమ్మద్ యూనస్ తాత్కాలిక ప్రభుత్వం స్థానంలో కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకునేందుకు ఈ ఎన్నికలు జరిగాయి. బంగ్లాదేశ్లో గురువారం మొత్తం 299 పార్లమెంట్ నియోజకవర్గాలకు స్థానాలకు ఓటింగ్ నిర్వహించారు. మొత్తం 12.7 కోట్ల మంది అర్హులైన ఓటర్లు ఉండగా అందులో సగం మంది 18 నుంచి 37 ఏళ్ల మధ్య వయసు గల యువతే కావడం గమనార్హం. ఈ ఎన్నికల్లో 59 పార్టీల నుంచి 1700 మందికి పైగా అభ్యర్థులు పోటీపడగా బీఎన్పీ తన ఆధిపత్యాన్ని చాటుకుంది. ప్రాథమిక అంచనాల ప్రకారం 50% పైగా పోలింగ్ నమోదైనట్లు అధికారులు తెలిపారు. కొన్ని చోట్ల స్వల్ప హింసాత్మక ఘటనలు చోటు చేసుకున్నప్పటికీ మొత్తం మీద ఎన్నికలు ప్రశాంతంగా సాగినట్లు వెల్లడించారు. పోలింగ్ ముగిసిన వెంటనే ఓట్ల లెక్కింపు చేపట్టారు. ఈ ఎన్నికలు బంగ్లాదేశ్ రాజకీయ చరిత్రలో కీలక మలుపుగా భావిస్తున్నారు. ఖలీదా జియా మరణం, మరోవైపు షేక్ హసీనా నేతృత్వంలోని అవామీ లీగ్ పార్టీపై నిషేధం ఉండటం ఈ ఎన్నికలకు ప్రత్యేక ప్రాధాన్యం తెచ్చింది. దీంతో దేశం కొత్త రాజకీయ అధ్యాయంలోకి అడుగుపెడుతోందన్న భావన వ్యక్తమవుతుంది. హసీనా ప్రభుత్వం కూలిన తరువాత హిందువులపై దాడులు పెరిగినట్లు నివేదికలు వెలువడ్డాయి. ఈ నేపథ్యంలో మతతత్వ పార్టీగా భావిస్తున్న జమాతే ఇస్లామీ అధికారంలోకి వస్తే పరిస్థితి మరింత క్లిష్టమవుతుందని అక్కడి మైనారిటీ భయపడ్డారు. అయితే బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ విజయం కొంత ఊరటనిస్తోంది. తాము అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని మైనారిటీలకు భద్రత కల్పిస్తామని ప్రకటించడం తెలిసిందే. మొత్తం ఈ ఎన్నికలు బంగ్లాదేశ్ రాజకీయాల్లో కొత్త అధ్యయనానికి నాంది పలుకుతున్నాయని విశ్లేషకులు చెబుతున్నారు. మరోవైపు బంగ్లాదేశ్ పార్లమెంట్ ఎన్నికలకు తోడుగా సంస్కరణలపై ప్రజాభిప్రాయ సేకరణ కూడా నిర్వహించారు. మహమ్మద్ యూనస్ ప్రభుత్వం రూపొందించిన నేషనల్ చార్టర్ 2025 పేరిట 84 అంశాలతో కూడిన సంస్కరణల ప్యాకేజీలపై ప్రజల అభిప్రాయాన్ని కోరారు. పాలన, ఆర్థిక వ్యవస్థ, ప్రజాస్వామ్య బలోపేతం వంటి రంగాల్లో మార్పులు తీసుకురావడమే లక్ష్యంగా ఈ ప్రతిపాదనలు రూపొందించినట్లు ప్రభుత్వం తెలిపింది.